అధికారాలు కల్లా నిధులకు జిల్లా, నామమాత్రంగా జిల్లా పరిషత్తులు. జెడ్పీటీసీ సభ్యులను ఉత్సవ విగ్రహాల్లా మార్చేసిన వైకాపా సర్కార్. నిధులు ఇవ్వకపోవడంతో మండలాల్లో పడకేసిన అభివృద్ధి. జిల్లా పరిషత్తుల్లో మంత్రులు ఎమ్మెల్యేలదే హవా అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. అధికారాలు కల్లా నిధులకు జిల్లా అని చెప్పేసి ఆ జిల్లా పరిషత్ నామమాత్రంగా ఉంది. ఇక్కడ జెడ్పీటీసీలందరూ కూడా ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు ఉన్నారో అర్థం కాకుండా పనికి రాకుండా ఈ వ్యవస్థను నాశనం చేసింది వైకాపా సర్కార్ అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. మంత్రితో విభేదించారా? అయితే ప్రతిపాదనలన్నీ చెత్తబుట్టలోకి. ఎమ్మెల్యేలను లెక్క చేయట్లేదా? అయితే నిధులకు బ్రేక్. ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తున్నారా? అయితే సమావేశాలకు రావద్దు. ఇది రాష్ట్రంలోని జెడ్పీటీసీ సభ్యుల దుస్థితి. మండలానికే బాస్లా వ్యవహరించే వీరు వైకాపా హయాంలో నామమాత్రంగా మారారు. నిధులు రాక చిన్న చిన్న పనులు చేయలేక ఎన్నుకున్న ప్రజలకు ముఖం చూపించలేక పోతున్నారు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. జగన్ ప్రభుత్వంలో జెడ్పీటీసీ సభ్యులు ఉత్సవ విగ్రహాల్లా మారారు. అధికారాలు ఉండవు, నిధులు విడుదల చేయరు. పేరుకు జెడ్పీటీసీలు సభ్యులైనా జిల్లా పరిషత్తులో మంత్రులు ఎమ్మెల్యేలదే పెత్తనం. వారు ప్రతిపాదించిన పనులకే నిధులు. అయితే జెడ్పీ సర్వసభ్య సమావేశంలోనూ సభ్యులు తమ మండలాల్లోని సమస్యలపై మాట్లాడదామన్న అవకాశం దొరకదు. ఒకవేళ చెప్పినా వాటి పరిష్కారానికి ఎటువంటి హామీ లభించదు. వీరు చెప్పే సమస్యలు సమావేశాలకే పరిమితమవుతాయి అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది. జెడ్పీటీసీలకు సంబంధించి అక్కడ వీళ్లకు ఏమి నామమాత్రంగా ఉత్సవ విగ్రహాల్లా మారిపోతా ఉన్నారు. కనీసం వాళ్ళకు నిధులు కేటాయించట్లేదు. కనీసం వాళ్ళ హక్కులు కూడా వాళ్ళు అంటే వినియోగించకుండా చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలదే మొత్తం కూడా పెత్తనం జరుగుతూ ఉంది. వైకాపా సర్కారులో కొంచెం ఎదిరిస్తే మాత్రం కనీసం మొత్తం నిధులన్నీ కట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందంటూ ఒక ప్రత్యేక కథనాన్ని వేసింది ఈనాడు దినపత్రిక.